మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
పెద్ద ఎత్తున ధర్మపురి Padmashali గౌరవ కుల బాంధవులంతా కూడా పెద్ద ఎత్తున ఆ ధర్మపురి లక్ష్మణ స్వామి ఆశీస్సులతో చాలా మంది ప్రజలు ఒక విషయం చెప్తుంటారు, మాకు ఒక కళ్యాణ మండపం అని చెప్పి అంటున్నారు. తప్పకుండా దానికి సంబంధించిన విషయంలో కూడా నేను ఒక మంచి కళ్యాణ మండపాన్ని మా Padmashali సంబంధించిన కుల బాంధవుల యొక్క ఆలోచనని అమలయ్యే విధంగా రాబోయే రోజుల్లో మీ అందరితో కూర్చొని మాట్లాడతాను విషయాన్ని మరొకసారి మళ్ళీ చేసుకుంటూ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి మా మార్కండేయ ఏదైతే వారి యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం గణానాం గణపతి కవి కవీనాముపమశ్రవజ్యేష్ఠరాజం ఆదస్తన్వన్మహాగణాధిపతే నమో నమః. ఓం గణపతి సరస్వతి వాజింద్రి వీణామాశ్రియమదు. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. ఓం శివాయ. హర హర మహాదేవ. ఈ రోజు ధర్మపురి పట్టణంలో శ్రీ మార్కండేయ స్వామి దేవాలయంలో మార్కండేయ స్వామి జయంతి పురస్కరించుకుని మరి ఉదయం నుంచి రుద్రాభిషేకం చేయడం జరిగింది. రుద్రాభిషేకము, అర్చన, అభిషేకాలు కార్యక్రమం అయింది. తదనంతరము ఇప్పుడు కుంకుమార్చన చేస్తున్నారు. ఆ కుంకుమ తదనంతరము అన్నదాన కార్యక్రమం ఉంటది. మార్కండేయ జయంతి రోజున మరి ఈ Padmashali కుల బాంధవులు అందరూ కూడా తప్పకుండా శ్రీ మార్కండేయ స్వామి దర్శనం చేసుకొని కుంకుమ పూజ చేసుకుంటే మరి ఎందుకు చేసుకోవాలంటే వారు క్షేమంగా ఉండాలని చెప్పి మరి వారు ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి తుగదులు అని చెప్పి ఈ మార్కండేయ స్వామి పర్వదినాన ఆ స్వామి వారికి ఇష్టదైవమైన మరి ఆ కులదేవుణ్ణి ఆయన అభిషేకం చేసుకొని కుంకుమ పూజ చేసుకుంటే మరి ఆ మాతలకు అందరికీ కూడా శుభం కలుగుతుంది. కుంకుమ పూజ ఎందుకు చేసుకుంటారు అంటే వారి సౌభాగ్యం కోసం, వారు క్షేమంగా ఉండాలి, వాళ్ళ పిల్ల బాబులు అందరూ కూడా మరి క్షేమంగా ఉండాలని చెప్పి ఆ కుంకుమ పూజ కార్యక్రమం చేసుకుంటారు. ఈ రోజు చాలా విశేషమైన రోజు కాబట్టి ఈ కుంకుమార్చన, ఈ జయంతి మరి అందరు కూడా కార్యవర్గ సభ్యులు, మరి అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అందరు కూడా మార్కండేయ స్వామి కులబాంధవులు కూడా అందరూ వచ్చి ఎంతో కృషి చేసి మరి ఉదయం నుంచి వాళ్ళు ఇక్కడ ఉండి మరి వాళ్ళు చేసుకుంటున్నారు.
కావున మీ ఈరోజు ప్రత్యేకంగా శ్రీ మార్కండేయ స్వామి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకుంటే అందరూ కూడా క్షేమంగా ఉంటారు, శుభం కలుగుతుంది. జై మార్కండేయ, Jaya Jaya Markandeya. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.
ఈరోజు మార్కండేయ జయంతి సందర్భంగా పట్టణ Padmashali సేవా సంఘం ఆధ్వర్యంలో కేవలం పట్టణమే కాకుండా మండల స్థాయిలో ఉన్నటువంటి Padmashali కులస్తుల ద్వారా మా యొక్క ఇక్కడ ప్రత్యేకంగా రుద్రాభిషేకం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా యొక్క మహిళా మనులచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ధర్మపురి శాసనసభ సభ్యులు ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కూడా గారు కూడా వాళ్ళు రావడం జరుగుతుంది. అనంతరం కార్యక్రమం అనంతరం కూడా మా Padmashali కులస్తులకే కాకుండా ఆ పట్టణంలోని వాసులకు ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు జయంతి సందర్భంగా పట్టణ వాసులు అదేవిధంగా మా Padmashali కులస్తులు అందరూ కూడా ఆ మార్కండేయుని ఆశీస్సులు పొందాలని మేము సదా కోరుకుంటూ.
ఈరోజు ధర్మపురి పట్టణ Padmashali సేవా సంఘం ఆధ్వర్యంలో భక్త మార్కండేయ జయంతి సందర్భంగా పట్టణ Padmashali కుల బాంధవులు ఉదయం రుద్రాభిషేకం, అదేవిధంగా Padmashali కుటుంబ మహిళా కుటుంబీకులచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గౌరవ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ప్రభుత్వ విప్ గారు పాల్గొంటున్నారు. ఈ భక్త మార్కండేయ ఆశీర్వాదం పట్టణ ప్రజల మీద, అదేవిధంగా Padmashali కుటుంబీకులందరి మీద ఆశీర్వాదం ఉండాలని, అష్ట ఐశ్వర్య ఆయురారోగ్యాలతో ధర్మపురి పట్టణము సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి భక్త మార్కండేయ జయంతి శుభాకాంక్షలు.
జై మార్కండేయ.
ఈరోజు పద్మశాలీలకే జరపబడుతున్నటువంటి మార్కండేయ జయంతి ఉత్సవం ఘనంగా గొప్పగా నిర్వహించుటకు కారకులు మన భక్త మార్కండేయుని యొక్క వంశీకులమైనటువంటి మేము భక్తి శ్రద్ధలతోటి అందరం ఐక్యంగా ఏకంగా ఉంటూ ప్రతి ఏటా జరుపుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు దిగ్విజయంగా జరపాలనేటువంటి ఉత్సుకతోటి ఉత్సాహంతో ముందడుగు వేయడం జరిగింది. అందరి సహాయ సహకారాలతోటి మరి ఈ రోజు కుంకుమార్చన కార్యక్రమం మహిళలతోటి నిర్వహించడం జరుగుతుంది. అధిక సంఖ్యలో ఈ రోజు మరి మహిళలు పాల్గొనడం జరుగుతుంది. ఇంకా వస్తూనే ఉన్నారు. ఇటువంటి మహాభాగ్యాన్ని మాకు ప్రసాదించినటువంటి మార్కండేశ్వర స్వామిని ఎల్లవేళలా మేము ఆరాధిస్తూనే వారి ఆశీస్సుల కోసం ఎదురు చూస్తూనే ఉంటూ మా యొక్క ధర్మపురి పట్టణ వాసులందరికీ మరి అలాగే మా Padmashali వారందరికీ మార్కండేశ్వర స్వామి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం. జై మార్కండేయ.
ఈ రోజు సందర్భంగా గృహస్థులందరూ కూడా కుంకుమార్చన కార్యక్రమం చేస్తున్న భక్తులందరికీ కూడా ఆ మార్కండేయుని ఆశీస్సులు మనస్ఫూర్తిగా అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటూ.